Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కవిత. మేము ఫిబ్రవరి నెల నుంచి రెండో నెల నేర్చుకున్నాము మిషను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఒక ఆడపిల్ల గురించి ఆలోచించి స్వయం ఉపాధి సంక్షేమం కొరకు ప్రతి ఆడపిల్ల ముందంజలో ఉండాలని చెప్పనేసి ఇలా మిషన్ అనేది, ఈ పథకం అనేది ఏర్పాటు చేశారు. దానివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాకు రెండు నెలలు మిషన్ లక్ష్మీ మేడం గారు నేర్పించారు. చాలా ఓర్పుగా, ఏ సందేహం వచ్చినా సరే మేడం విసుక్కోకుండా కూడా మొత్తం అన్ని నేర్పించారు. మాకు ఇంత చక్కగా సహాయం చేశారు. దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి, మిషన్లు కూడా ఇచ్చారు. ఒక ఆడపిల్ల కూడా చక్కగా ఇవన్నీ నేర్చుకొని ఇంకా ముందు స్థాయిలో కూడా ఉండాలని చెప్పనేసి కోరుకుంటున్నాము. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన మంగళగిరి ఎంఎస్ భవనం శ్రీ నారా లోకేష్ గారి నియోజకవర్గంలో మిషన్ల పంపిణీ జరిగింది. ఇలాగా మన ఎలక్షన్ల ముందు నుంచి కూడా లోకేష్ బాబు గారు ఎన్నో పథకాలను పెట్టి మహిళల్ని ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఎన్నో రకాలైన పథకాలు అవలంబిస్తున్నారు. దానిలో ఇది ఎలక్షన్ల ముందు నుంచి కూడా ఈ మిషన్ పంపిణీ అన్నది చాలా దిగ్విజయంగా జరుగుతుంది. చాలా మంది ఉపాధి పొంది చాలా మంది ఎంతో సంతోషంగా మహిళలు తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఎంతో ఉపయోగపడిందని చెప్పి ఎంతో సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా లోకేష్ బాబు గారు ఎన్నో చేయాలని చెప్పి ఆయన చల్లగా ఉండాలని చెప్పేసి మహిళలందరూ కోరుకుంటున్నారు. ఇలాంటి అభివృద్ధి పథకాలు ఇంకా ఎన్నో చేసి జూట్ బ్యాగుల తయారీ కానీ మహిళల డ్వాక్రా ఎగ్జిబిషన్ ద్వారా ఈ ఈ ప్రతి కార్యక్రమం కూడా జరపాలని చెప్పేసి మహిళలు కోరుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఇంకా మహిళలు కోరుకుంటున్నారు. కాబట్టి లోకేష్ బాబు గారు దీని గురించి ఇంకా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి అభివృద్ధి పదాలు కిందటి ప్రభుత్వంలో ఎలాంటి పథకాలు కూడా చేయలేదు. మహిళలు అభివృద్ధి చెందడానికి దాడులు, అహంకారపూరితమైన చర్యలు తప్ప ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా వైసీపీ ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మన కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని చూస్తుంది. ఇలాంటి వ్యక్తుల్ని ఈ ప్రభుత్వం పదకొండు సీట్లు ఇచ్చిన ఇచ్చినా కూడా కూడా ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఇలాంటి బురద జల్లుతున్న వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, ఇంకా బుద్ధి చెప్పాలని ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండి అందరికీ. నేను నారా లోకేష్ గారు ఏర్పాటు చేసిన స్త్రీశక్తి ప్రోగ్రాంలో నేను ఒక ట్రైనర్ అండి. ఫస్ట్ నుంచి ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను నేర్పిస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఇప్పటికీ మంగళగిరి నియోజకవర్గంలో డెబ్బై ఒకటి బ్యాచ్ వరకు నేర్పించాము. ఇప్పటి వరకు ప్రతి ఆడవాళ్ళు కూడా స్వయం ఉపాధితో నేర్చుకొని చాలా మంది చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి మళ్ళీ కాల్స్ చేసి చెప్పాను. ఈ సాధ్యం ఇది ఎంత సాధ్యం అయింది మహిళలకి అంటే అది నారా లోకేష్ గారి వల్లే. ఈ ఈ ఉపాధి నాకు కలిగించినందుకు నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు.
అందరికీ కూడా మా ధన్యవాదాలండి. మరి ఇవాళ మంగళగిరి నియోజకవర్గంలో మరి లోకేష్ గారు ఇవాళ స్త్రీశక్తి కార్యక్రమం ద్వారాగా మరి మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇప్పటికి డెబ్బై ఒక్క బ్యాచీకి మిషన్లు ఉచితంగా కూడా టీచర్లను పెట్టి ట్రైనింగ్ ఇప్పించి మరి ఉచితంగా కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి మరి మిషన్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ మరి లోకేష్ గారు అధికారంలో లేనప్పుడు కూడా మరి ఇవాళ ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజల్ని గుర్తు పెట్టుకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, ఆర్థికంగా కూడా వాళ్ళు నిలదొక్కుకోవాలని కూడా ఇవాళ మహిళల గురించి లోకేష్ గారు గుర్తించి కూడా ఇవాళ ఈ స్త్రీశక్తి కార్యక్రమం మీద మంచి నిర్ణయం తీసుకుని ఇవాళ మహిళలకి మిషన్లు నేర్పుతున్నారంటే వాళ్ళు మామూలుగా ఆనందంగా లేదండి.
జానకిదేవి గారు, లోకేష్ గారు ఇది నాలుగేళ్ల నుంచి స్త్రీ శక్తి పథకాన్ని నిర్వహిస్తున్నారు.
ఇవాళ మా కుటుంబాలని మేము పోషించుకోగలుగుతున్నాము. ఇవాళ లోకేష్ గారు మమ్మల్ని గుర్తించి కూడా ఈ స్త్రీశక్తి కార్యక్రమం నేర్పించి మాకు అరవై రోజులు వాళ్ళు ఉచితంగా మిషన్ నేర్చుకుని కూడా ఇవాళ ఉచితంగా మాకు మిషన్ ఇచ్చారు అని లోకేష్ గారు మా పట్ల ఎంతో అభిమానం చూపించి మమ్మల్ని గుర్తించారని కూడా ఇవాళ వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి.
తన సొంత నిధులతోనే అందరికీ ఉచితంగా నేర్పించి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వ పరంగా వేస్తున్న కుట్టు మిషన్లని లోకేష్ గారు సొంతంగా అమ్ముతున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు.
మరి నియోజకవర్గం మొత్తం మీద కూడా డెబ్బై ఒక్క బ్యాచ్ అంటే మామూలు విషయం కాదండి.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వచ్చాయండి.
దగ్గర దగ్గర ఏడెనిమిది వేల మంది పైగా మహిళలు ఇవాళ ఉచితంగా మిషన్లు నేర్చుకుని కూడా ఇవాళ మిషన్ తీర్చుకోవటం తీసుకోవటం జరిగింది.
దీని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
మరి అది ఒక లోకేష్ గారికే సాధ్యపడిందండి. మరి ఇవాళ ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజల గురించే కాకోకుండా ఈ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రతి మహిళ గురించి కూడా, చదువుకున్న యువత యువకుల గురించి కూడా ఇవాళ లోకేష్ గారేంటి, చంద్రబాబు నాయుడు గారేంటి, మరి పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులందరూ కూడా ఆలోచించి మరి పేదరికం లేని రాష్ట్రంగా చూడాలని ఏమైతే లోకేష్ బాబు గారు మరి ఆ వేళ అనుకున్నారో అదే ప్రకారంగా కూడా ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముందుండి నడిపించాలని కూడా మరి బాబు గారు, లోకేష్ గారు కూడా ఒక ఆలోచన చేస్తున్నారంటే ఇవాళ ఈ మహిళలేంటి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ధన్యులని కూడా మేము ఎంతో అదృష్టం చేసుకున్నారని కూడా మేము చెప్పుకుంటున్నామండి.
ఇప్పటి వరకు ఎంతమందికి కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చారండి? ఎన్ని కుట్టు మిషన్లు?
నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్లో ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి స్త్రీ శక్తి అనే పేరుతో మహిళలకి స్వయం ఉపాధి కొరకు మన లోకేష్ గారు, IT శాఖ మంత్రి వారు తన సొంత నిధులతో స్త్రీ శక్తి కార్యక్రమానికి నాంది పలికారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా ఐదు వేల మంది వరకు స్త్రీశక్తి ద్వారా కుట్టు మిషన్లు నేర్పించుకొని ఉచితంగా కుట్టు మిషన్లు తీసుకెళ్లి వాళ్ళు స్వయంగా సంపాదించుకునే అవకాశాన్ని కల్పించిన లోకేష్ గారికి మహిళల తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వయం ఉపాధి కల్పించుకున్నాం మేము, లోకేష్ గారు మాకు ఇది ఇచ్చారని చెప్పేసి అని సంతోషంగా ఉండడం నేను గమనించాను. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను రోజుకి నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాను, దాని గురించి బిజినెస్ చేసుకుంటున్నాను అనే తప్పితే లోకేష్ గారు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి మీరు కనిపిస్తే చెప్పండి అమ్మా, ధన్యవాదాలు చెప్పండి అని చెప్పేది తప్పితే ఎటువంటి ఇప్పుడు చెప్తున్న ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నది సొంత నిధులు కాకుండా ఆయన ప్రభుత్వం గ్రాంట్ల ద్వారా ఇస్తున్నారని చెప్పేది నేను అవాస్తవం అండి. ఎప్పుడు కూడా లోకేష్ గారు తన సొంత నిధులతో ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఫ్యూచర్లో కూడా ఇంకా రెండు వేల మందికి ఉన్నాయి. ఆ రెండు వేల మందికి కూడా ఆయన నిధులతోనే ఇస్తారు. బయట గవర్నమెంట్ ద్వారా నేర్పేది ఆ సంస్థ వేరు, అక్కడ వేరు వేరే ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా లబ్ధి పొందిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.